నెంబర్ పడాలి.
వినష్కాంతాగిరీశన చండికా శక్తి విద్యుత్ స్వాహ సాచా ధూమజన ఈశాన పురాజిత సుగత్వంగ స్వాహ శ్రీషుమణి ఏతాన్యదాన వస్త్రయుద్ధ సంవత్సర స్వాహ త్రైలోక్యమింద్ర లభతాం దేవాసందోయ ప్రజా తుయం ప్రజాత మాతాలం జగజీ విసమిత్ర స్వాహ బలాబలే చేద్ధవంతో యుద్ధకాంక్షిణః.
ఈరోజు చండీ యాగం చేపించుకున్నాము. దీని యొక్క విశిష్టత ఏంటిదంటే, చండీమాత అమ్మవారు అంటే ఏంటి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు దేవతలను కలిపి చండీ మాత అంటారంట. త్రిశక్తి స్వరూపిణి అని చెప్పేసి పిలువబడుతుందంట. దుర్గామాతకి చేసే ఈ చండీ యాగంలో 700 శ్లోకాలు ఉంటాయి. సో దాన్ని అందుకే సప్తశతి దుర్గామాత అని చెప్పేసి పిలుస్తారంట, లేకపోతే దుర్గా సప్తశతి అని చెప్పేసి పిలుస్తారంట. ఈ హోమంలో 13 అధ్యాయాలు ఉంటాయి. దాంట్లో మొత్తం ఈ రాక్షసుల్ని ఎలా సంహరించారని చెప్పేసి, దేవుళ్ళు ఎలా వేడుకున్నారు, ఆ రాక్షస సంహారాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. దుర్గామాతకు సంబంధించిన ఈ చండీయాగం గురించి మనం విన్నా, చదివినా, మనం చేపించుకున్నా చాలా మంచిదంట. మనకు శక్తి, భక్తి, శాంతి కోసం ఈ మహా చండీయాగం చాలా విశిష్టమైనదంట. ఇది Dasara టైంలో లేకపోతే దుర్గాష్టమి, Navaratri టైంలో చేయించుకుంటే చాలా మంచిదంట.
దక్షిణామూర్తి, తర్వాత సోమనాథుడు, శ్రీశైలం, మహాకాళేశ్వరుడు, నాగేశ్వరుడు, అట్లా వరుసగా మొత్తం 18 దేవాలయాలు, అయ్యప్ప దేవాలయం ఉంది, అమరావతి అమ్మవారు, ఆంజనేయ స్వామి.